సో ఇది ఒక సెన్సిటివ్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్, ఏలినాటి శని. సెన్సిటివ్ అని ఎందుకన్నాను అంటే, ఇప్పుడు మన తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో మేజర్గా తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీలో శనికి సంబంధించి ఏదైనా ఒక చిన్న ట్రాన్సిట్ జరిగినా, చిన్న మూమెంట్ జరిగినా ఇంకా స్టార్ట్ చేస్తారు తెలుగు యూట్యూబర్స్ అయితే, తెలుగు ఆస్ట్రాలజర్స్ అయితే. ఈ రాశిలో వాళ్ళు మాయమైపోతారు, ఈ రాశిలో వాళ్ళు కుబేర్లు అయిపోతారు, ఇంకా అదైపోతుంది ఇదైపోతుంది, ఏంది ఒక శని మూమెంట్కి, ఒక రాశి మూమెంట్కి, ఎప్పుడు జరిగే మూమెంట్కి అట్లయిపోతుంది ఇట్లయిపోతుంది అనేసి రాశులు మాయమైపోవడం ఏంటంటే పిచ్చి కాకపోతే. సో ఇలాంటి ఫేక్ సూపర్స్టిషన్స్ మధ్యలో నేను ఒక authentic predictions and real predictions ని pure science based, degrees and అన్ని కంజంక్షన్స్ బేస్డ్, ఆస్పెక్ట్స్ బేస్డ్, దీని బేస్డ్ తీసుకొని వస్తే అటు తిప్పి ఇటు తిప్పి చివరికి నాదే తప్పనొచ్చు. ఓకే, సో ఇట్లా కూడా అవుతుంది అనమాట. సో ఇప్పుడు నా ఛానల్లో మీరు చూసే ప్రతి ప్రెడిక్షన్ కూడా, ప్రతి మాట కూడా అన్ని ట్రూ, నిజమే చూపిస్తా, నిజమే చెప్తానన్నమాట. ఓకే, ఈ వీడియోకి ఎక్కువ వ్యూస్ కూడా రాకపోవచ్చు, ఎందుకంటే ట్రూ సైన్స్ ని చెప్తున్నా కదా, ట్రూ సైన్స్ ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయాలనుకోరు, మనందరికీ మ్యాజిక్ కావాలి. ఓకే సరే, ఇంకా ఈ విషయాన్ని పక్కన పెట్టుకుంటే ఫస్ట్లీ మేష లగ్న ఫలితాలు, మేష రాశి వారు కూడా చూసుకోవచ్చు. సో ఫస్ట్ గా ఈ శని యొక్క ట్రాన్సిట్ అయితే మీ యొక్క 12వ స్థానంలో జరుగుతుందన్నమాట. So house of expenditures and మీ యొక్క ఇమాజినేషన్, ఈ హౌస్ ఆఫ్ ఎక్స్పెండిచర్స్ లో శని యొక్క గోచారం జరగడం వల్ల ఫస్ట్ ఇంపాక్ట్ మీ వర్క్ పైన ఉంటుంది. వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడం, ఎందుకంటే దశమాధిపతి కూడా కాబట్టి వర్క్ లో ప్రెషర్స్ అనేవి పెరిగిపోవడము, ఇంకా సపోర్ట్ అనేది తగ్గడము, ఇంకా మీకు చెప్పాలంటే స్లో అయిపోవడము, కొంచెం డిలేగా జరగడం అన్ని కూడా, ఇదంతా కూడా శని 12th హౌస్లోకి వెళ్ళినప్పుడు మీ పేషెన్స్ ని పరీక్షిస్తాడు అనమాట, మీ యొక్క ఓపికని. ఓకే, ఇట్లంతా ఉంటుంది. అంటే ఫ్రెండ్స్ నుంచి హెల్ప్ అనేది తగ్గడము, ఓకే, కాస్త దూర దూర బంధువులు కానీ, దూరంగా ఉన్న మిత్రులు కానీ వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కాస్త సపోర్ట్ అనేది తగ్గడం వాళ్ళ దగ్గర నుంచి, ట్రావెలింగ్ లో కొంచెం ఎక్స్పెన్సెస్ అనేది అయిపోవడము. ఓకే, ఫారిన్ ల్యాండ్స్ కి ట్రావెల్ చేయాలి అనుకుంటున్న వారికి కాస్త డిలేస్ అయితే కనిపించడం, అంటే అవ్వకుండా అయితే పోదు కానీ కాస్త వీసాస్కి సంబంధించి కానీ, ఇంకా పాస్పోర్ట్కి సంబంధించి ఏదైనా సరే ఇవి కాస్త డిలేస్ ఉండడము, ఇవన్నీ జరుగుతుంది. సో ఎక్కువగా హనుమంతుడి యొక్క గుడికి విజిట్ చేయండి, హనుమంతుడి టెంపుల్ ని ఫ్రీక్వెంట్ గా విజిట్ చేయండి, హనుమంతుడిని దర్శించుకోండి. అండ్ షేర్ మార్కెట్స్ కి అయితే అస్సలే ఇన్వెస్ట్ చేయకండి. షేర్ మార్కెట్స్ లో పూర్తిగా బిగ్ నో. ఎందువల్ల అంటే ఈ శని వ్యయస్థానం పోయినప్పుడు ఆల్రెడీ ఎక్స్పెండిచర్స్ చేపించేస్తున్నాడు. 12th house is house of investments. Okay, 12th house అనేది ఇన్వెస్ట్మెంట్స్ హౌస్ కాబట్టి మీ దగ్గర ఉన్న మనీని ఇంకొక దాంట్లో పెట్టి కొన్ని రోజుల పాటు వదలడాన్ని 12th house అంటారు. ఓకే, సో 12th house represent చేస్తుంది. సో ఈ 12th house లో శని యొక్క గోచారం జరిగినప్పుడు ఈ షేర్ మార్కెట్ లో అంతా ఉండదన్నమాట. స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్ని కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే తృతీయ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి. సో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ షేర్ మార్కెట్స్ లో చేయకండి. ఎస్పెషల్ గా గ్యాస్ కి సంబంధించి, వాటర్ బేస్డ్ కి సంబంధించి, ఎందుకంటే మీనరాశి వాటర్ బేస్డ్ అనమాట. శని అక్కడికి పోయినప్పుడు వాటర్ డ్రైన్ చేసినట్టు చేస్తాడు. సో ఇట్లా ఉంటుంది కాబట్టి గ్యాస్ కి సంబంధించి, water based, oil, iron, okay, వీటికైతే అసలే చేయకండి. ఓకే, వీటిల్లో అసలే ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
అండ్ చిన్న చిన్న అవమానాలు కూడా ఇవ్వచ్చు అనమాట. కాస్త కేర్ఫుల్గా ఉండండి. మీ కమ్యూనికేషన్, మీరు మాట్లాడే మాటల విషయంలో కానీ, అవతల వాళ్ళకి మీరు ఇచ్చే రెస్పాన్సెస్లో కానీ అన్నిట్లో చాలా జాగ్రత్తగా ఉండండి. డిప్లొమాటిక్గా ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, డిప్లొమాటిక్గా ఎంత దేన్ని యాక్సెప్ట్ చేయకుండా, దేన్ని కాదనకుండా, ఓకే, నో చెప్పక ఎస్ చెప్పక కొంచెం డిప్లొమాటిక్గా ఉండడానికి ట్రై చేయండి మోస్ట్ ఆఫ్ the situations లో. ఓకే, సో వాళ్ళకి బాధ పెట్టకూడదు, అట్లనే మీరు బాధపడకూడదు. ఇలాంటి సిచ్యువేషన్ ని క్రియేట్ చేసుకొని మాటలన్నీ కూడా డిప్లొమాటిక్ గా పెట్టుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎక్కువగా ఏది కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకండి. ఓకే, గెయిన్స్ పైన కానీ వీటిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ చేయకండి. అండ్ డెబ్ట్స్ మీన్స్ మీరు అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా కాస్త లిమిట్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ వృషభ లగ్నం వృషభ రాశి పీపుల్ కి. సో ఈసారి ఈ యొక్క శని ట్రాన్సిట్ అయితే మీకు 11th house లో జరుగుతోంది అనమాట. సో ఇక్కడ ఒక చిన్న బెనిఫిట్ ఉంది. సో ఒకవేళ మీది వృషభ లగ్నం కానీ తులా లగ్నం కానీ అయ్యుండి మేషరాశి అయ్యుంటే మీకు ఏలినాటి శని ఇంకా స్టార్ట్ అయినట్టు కదా, ఇప్పుడు లాస్ట్ మంత్ 30th తో స్టార్ట్ అయినట్లు. సో ఇది మీకు యోగిస్తుంది అనమాట. ఎందుకంటే రాశి కంటే కూడా లగ్నము బీజం లాంటిది, అది బేస్ పాయింట్ లాంటిది. సో వృషభ లగ్నం కానీ తులా లగ్నం కానీ అయితే ఆ రెండు లగ్నాలకి శని కోణ కేంద్రాధిపతి అవుతాడు. సో కాబట్టి ఖచ్చితంగా ప్యూర్ శుభగ్రహము యోగకారకుడు కాబట్టి ఏలినాటి శని అనేది బాగా యోగిస్తుంది అనమాట. ఓకే, సో ఇది ఒక చిన్న పాయింట్, ఎగ్జామ్షన్ పాయింట్ ఏలినాటి శనికి సంబంధించిన దాంట్లో. సో అందుకే నేను ఈ రాశికి సంబంధించిన ఫలితాలు చెప్పడంలో కొంచెం చేయను అనమాట, ఎందుకంటే లగ్నం అనేది మెయిన్ కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో నెక్స్ట్ వృషభ లగ్నం వారికి ఏంటంటే 11th house లో ట్రాన్సిట్ జరుగుతోంది. Fake people, fake friends, fake mentors అందరూ కూడా వదిలేస్తారు ఎక్కువగా. ఓకే, మీకు ఇబ్బంది చేసే వాళ్ళంతా ఫ్రెండ్స్ సర్కిల్లో నుంచి కానీ, మీ మెంటార్స్ నుంచి కానీ, మీ గురువులుగా భావించే వాళ్ళు కొంచెం ఫేక్నెస్ ఉండింది అనుకోండి, శని ఉన్నప్పుడు వాళ్ళని ఏదో ఒక రూపాన్ని మీ నుంచి దూరం చేసేస్తాడు అనమాట. గొడవ పడో అది పడో ఇది పడో ఏదో ఒకటి దూరం చేసేస్తాడు, ఇట్లుంటది. అండ్ నెక్స్ట్ మీకు లాంగ్ టర్మ్ గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట. గెయిన్స్ అనేది కాస్త స్లో అవుతాయి, బట్ లాంగ్ టర్మ్ గెయిన్స్ అనేవి బాగుంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ ఈ ధనవంతులు అయ్యేదానికి మంచి టైం అనమాట ఇది. అండ్ సాటర్న్ ఎనర్జీ 11th house లో ఎలా ఉంటుందంటే మీకు ఈ పార్టీలు చేసుకోవడము, ఎంజాయ్ చేయడము, క్లబ్బులకి వెళ్ళడం, అక్కడికి ఇక్కడికి ఎంజాయ్ చేసుకోవడం, రైడ్లు చేయడం, ఇవన్నీ కూడా ఇంకటి నుంచి అంత అంత అనుకూలించవు మీకు. ఈ యొక్క శని పీరియడ్ ఎట్లా ఉంటుందంటే 11th house లో శని పీరియడ్ మీ యొక్క డిజైర్స్ ని, డ్రీమ్స్ ని ప్రూవ్ చేసుకునే టైం అనమాట ఇది. సో మీరు అనవసరమైన వాటి మీద ఈ సాటర్న్ ఎనర్జీని ఖర్చు చేయకండి. ఓకే, సాటర్న్స్ ఎనర్జీ అనేది చాలా ప్రీషియస్ ఎనర్జీ. ఓకే, సాటర్న్ ఒక మంచి కర్మగ్రహం అనమాట. ప్యూర్ ఒక ఏదన్నా పని చేస్తా ఉన్నారు అంటే దానికి కావాల్సిన పుష్ అంతా కూడా బాగా ఇస్తాడు. పని చేయాలి సాటర్న్కి అంతే, శనికి. సో కాబట్టి ఈ ఎనర్జీని వేస్ట్ చేసుకోకండి. ఆ డివైన్ ఎనర్జీ మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి మీరు అనుకుంటున్న డ్రీమ్స్, డిజైర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని స్టార్ట్ చేసేయండి. As soon as possible knowledge gain చేసుకుని, ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసుకోండి, స్టార్ట్ చేసేయండి ఏదో ఒకటి. సో ఆ పుష్ అనేది సాటర్న్ మీకు ఇస్తాడు ఖచ్చితంగా. మీకు యోగకారకుడు కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఇంకొంచెం బెటర్గా ఇస్తాడు. ఓకే, సో ఇట్లా అనమాట.
గుడ్ మెంటార్స్, మంచి గురువులు ఎవరైతే ట్రూ మీకు వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఉంటుందో, ట్రూ నాలెడ్జ్ ఉంటుందో, మీ పైన మంచి ఒపీనియన్స్ ఉంటాయో వాళ్ళు మంచి మంచి సపోర్ట్ అనేది ఇస్తారనమాట. అండ్ ఎల్డర్ బ్రదర్ నుంచి కొంచెం సపోర్ట్ ఉంటుంది, అంటే మీ అన్నయ్యల దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి అయినా కొంచెం మంచి సపోర్ట్ ఉంటుంది. And me social network and friend circle అనేది కాస్త బోరింగ్గా అనిపించవచ్చు. ఓకే, కానీ పర్లేదు, మీకు బోరింగ్ అనిపిస్తుంది కానీ మీకు చెడు చేయదు, మంచిగా చేస్తుంది అట్లా తిప్పైనా సరే. ఎందుకంటే ఫేక్ పీపుల్ అంతా వదిలేస్తున్నారు కదా, కాస్త బోరింగ్ గానే అనిపిస్తుంది, కానీ మీకు అది లాంగ్ టర్మ్ లో మంచి గుడ్ రిజల్ట్స్ ఇస్తుంది అనమాట. సో ఇదండి మొత్తం మేషరాశి నుంచి మీన రాశి, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ కూడా. సో చాలా మంచి వీడియో చేశానని అనుకుంటున్నాను. ఈసారి చాలా ఓపెన్ గా మాట్లాడాను. చాలా కామెంట్స్ కూడా పెట్టారు లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ లో, కొంచెం ఓపెన్ గా మాట్లాడండి, కొంచెం రెస్ట్రిక్టెడ్ గా ఉన్నట్టు ఉంది, కొంచెం బాగా వెల్ బ్యాలెన్స్డ్ గా మాట్లాడండి అనేసి. సో కాబట్టి ఓపెన్ గానే మాట్లాడాను, మొత్తం క్లియర్ గా చెప్పానని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోస్ ఏ టాపిక్ పైన తీసుకురామంటారు కామెంట్ చేయండి. And major transits of 2025 big shifts అనేటి ఆ వీడియో కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇండివిజువల్ లగ్నాలు రాశుల పైన కూడా నేను ఏలినాటి శని ఎఫెక్ట్స్ ని తీసుకొద్దాం, వీడియోస్ చేద్దామని ఫర్దర్ గా అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే, అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ సో అందరం కలిసి ఒక మంచి ఆథెంటిక్ తెలుగు ఆస్ట్రాలజీ కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.